రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ అభివృద్ధి సుందరీకరణ పనులు చేపడుతున్నారని ఈ పనులు నిర్వహించే సందర్భంలో కనీసమైన ముందుచూపు లేకుండా వ్యవహరిస్తున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ విమర్శించారు నగరంలో మెయిన్ రోడ్ నుండి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు సెంటర్ లైటింగ్ పెట్టారని ఆ సెంటర్ లైటింగ్ పెడుతున్న సందర్భంగా ప్రజలు ప్రజలు ఆ ప్రాంతంలోని వ్యాపారవేత్తలు ఇలాంటి సెంటర్ లైటింగ్ పెడితే ఇబ్బందులు వస్తాయని అభ్యంతరాలు చెప్పినా ఖాతరు చేయకుండా ఏకపక్షంగా అధికారులు అధికార పార్టీ ప్రజాప్రతినిధుల ఆదేశాలతో ఏర్పాటు చేశారని విమర్శించారు మరలా ఆరు నెలలు తిరగకుండానే ఆ సెంటర్ లైటింగ్ ను తొలగించారని తెలిపారు సెంటర్ లైటింగ్ ఎందుకు పెట్టారు ఎందుకు తొలగించారని అరుణ్ మున్సిపల్ అధికారులను ప్రశ్నించారు ఈ అల్లాని అభివృద్ధి పనులు చేసే సందర్భంలో కనీసమైనటువంటి ముందు చూపు లేని వ్యవహారం సాగుతా ఉంది నగరంలో ఇవాళ మెయిన్ రోడ్ లో దగ్గర నుంచి వన్ టౌన్ దాకా సెంటర్ లైటింగ్ పెట్టారు ఆ ప్రాంతంలో సెంటర్ లైటింగ్ పెడుతున్నప్పుడే అనేక రాజకీయ పార్టీలు కానీ లేదా నగరంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో వ్యాపారస్తులు కానీ ఇట్లాంటి సెంటర్ లైటింగ్ డివైడరింగ్ పెట్టడం అనేటువంటిది చాలా ఇబ్బందికరం అవుతుంది అని చెప్పినటువంటి చెప్పినా అట్లాంటి అభ్యంతరాలు అన్నింటినీ బేఖాతలు చేసేసి ఏకపక్షంగా నగరపాలక సంస్థ అధికారులు ప్రజా ప్రజాప్రతినిధులు చెప్పినటువంటి దాన్ని ఆదేశాలని పాటిస్తూ ఇవాళ సెంటర్ లైటింగ్ పెట్టేశారు మళ్ళీ ఆరు నెలల తరగతి గడవక ముందే సెంటర్ లైటింగ్ మొత్తాన్ని నగరంలో తీసి పారేశారు మధ్యలో ఎత్తేసారు సెంటర్ లైటింగ్ సెంటర్ లైటింగ్ ఎందుకోసం పెట్టారు ఎందుకోసం తీసేశారు నగరపాలక సంస్థ అధికారులు రాజమండ్రి నగర ప్రజలకి సమాధానం చెప్పాలని పడుతా ఉన్నాం ఇవాళ నగరపాలక సంస్థ ఆ సెంటర్ లైటింగ్ పెట్టడానికి ఎంత ఖర్చు అయిందో ఆ ఖర్చుని ఇవాళ ప్రజల సొమ్ములు పన్నులు కట్టితే వచ్చిన డబ్బులే ఏవన్నీ కూడా మీరు చెత్త మీద పన్ను వసూలు చేస్తా ఉన్నారు ఇవాళ ఆస్తి పన్ను వసూలు చేస్తా ఆస్తి పన్ను ప్రతి ఆగస్టు పెంచుకుంటూ పోతా ఉన్నారు దాంతో పాటు మంచినీటి కుళాయి పను వసూలు చేస్తా ఖాళీ స్థానాల పనులు వసూలు చేస్తా ఉన్నారు ప్రొఫెషనల్ ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నారు అట్లనే వినోద పన్ను వసూలు చేస్తా ఉన్నారు ఇన్ని రకాల పన్నులు ప్రజల దగ్గర వసూలు చేస్తూ మీ ఇష్టారాజ్యమైనటువంటి వ్యవహారం చేయడం ద్వారా ఇవాళ నిధులు దుర్వినియోగం చేస్తే ప్రజలకి ప్రజల సొమ్ముల మీద జవాబదారీతన ఎవరు ఉంటారు అందుకని ఇవాళ సెంట్రల్ లైటింగ్ సంబంధించినటువంటి అయిన ఖర్చు ఎంత ఉందో ఆ ఖర్చుని మీరు రికవరీ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాను అంటే ముందు చూపు లేకుండా అట్లాంటి నిర్ణయాలు చేసిన వాళ్ళు ఆ నిర్ణయాల సలహాలు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర ఈ ఈ వీటిని రికవరీ చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాను ఎందుకంటే నగర పాలక సంస్థకి పాలక వర్గం ఉంటే ఆ పాలక వర్గంలో చర్చ జరిగేది పాలక వర్గంలో తీర్మానాలు అయ్యేవి ఇవాళ పాలక వర్గం లేనప్పుడు కనీసం ఇట్లాంటి ముఖ్యమైన నిర్ణయాలు చేసేటప్పుడు అఖిలపక్ష పార్టీలు అనేటువంటి సంప్రదించడం గతంలో వస్తున్నటువంటి రివాజు ఆనవాయితీ ఆ రివాజుని ఆనవాయితీని కూడా పాటించకపోవడం వల్లే ఇట్లాంటి అనర్థాలు జరుగుతున్నాయి తక్షణమే నగర సంస్థ అధికారులు దీనికి సమాధానం చెప్పాలి వివరణ ఇవ్వాలి సెంటర్ లైటింగ్ అని ఖర్చు ఎంత దాన్ని ఎలా రికవరీ చేస్తారో కూడా ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం